విజయవాడలో మళ్లీ భారీ వర్షం కురుస్తోంది వర్షం కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది వరద ఉధృతి తగ్గినా ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది ఐదు రోజులుగా వేలాది మంది ప్రజలు జల జలదిగ్బంధంలోనే ఉన్నారు వరదల్లో వెళుతూ ప్రజలు ప్రాణాల ప్రాణాల మీద తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది సింగ్ నగర్ వరదలో వందలాది వాహనాలు చిక్కుకున్నాయి ఇవాళ కూడా సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి